Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా మీకోసం నేను చెప్పబోతున్నానండి. అదేంటి అనుకుంటున్నారా? మన ఇంట్లో గాజులు, మట్టి గాజులు చాలా పాతవైపోయినాయి, పడేస్తూ ఉంటారు కదండి. షైనింగ్ పోయినాయి అని, మెరుపు లేదని, కొంచెం డల్గా ఉన్నాయి అని చెప్పి తీసేస్తూ ఉంటారు. 2-3 సార్లు వేసుకోగానే కొన్ని అయితే బాగా పాతవి అవుతుంటాయి. కానీ అవి కొనాలంటే డజను 100 రూపాయలు 70 రూపాయలు పెట్టి కూడా కొంటూ ఉంటారు. 100 రూపాయలు పైన పెట్టి కూడా కొంటూ ఉంటారు. అలాంటివి 2-3 సార్లకే పక్కకు పడేయాలంటే చాలా బాధ అనిపిస్తుంది కదా. అలాంటి పాతబడిన గాజుల్ని నిమిషాల్లోనే కొత్త వాటిలో మెరిపించుకోవచ్చండి. ఎలా అనుకుంటున్నారా? అయితే చూసేయండి. ఒక ఇడ్లీ పాత్ర, ప్రతి ఇంట్లో ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అందులో అడుగు నీళ్ళు పోసేసి దాని మీద ఇలా ప్లేట్లు ఉంటాయి కదండి, ఇడ్లీ పాత్ర ప్లేట్లు. ఆ ప్లేట్ల మీద మనం ఏ గాజులు అయితే మళ్ళీ మనం కొంచెం మెరుగు వచ్చేలా చేసుకోవాలి అనుకుంటున్నారో వాటి మీద పెట్టేసుకోండి. బాగా దుమ్ము అలా పట్టుంటే మాత్రం కడిగి పెట్టేసేయండి, లేదంటే డైరెక్ట్ ఏం చేయొద్దు. మీకు బాగా పాతబడినవి కొంచెం వాటిని షైనింగ్ రప్పించాలి అనుకున్న వాటిని ఇలా ఇడ్లీ పాత్రలో మనం ఇడ్లీలు పెట్టుకునే ప్లేట్ల మీద పెట్టేసి, ఎక్కువ గాజులు ఉంటే ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోండి. చూసారా నేను ఎలా పెడుతున్నానో అలా. ముందు చూపించిన వాటికి నేను ఇలా చేసిన తర్వాత వచ్చిన గాజులకి ఎంత తేడా ఉంటుందో మీకే తెలుస్తుందండి. ఇలా ఒకసారి 2 సార్లు వేసుకొని పాత అయినాయి అని చెప్పి పడేసే గాజుల్ని ఇలా చేసుకొని మళ్ళీ కొత్త వాటిలాగా చేసుకొని మీరు వాడుకోవచ్చండి. ఇక నుంచి మనం వందల వందలు పెట్టి కొనే గాజుల్ని పడేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఈ చిట్కా ఫాలో అయ్యి కొత్త వాటిలాగా మెరిపించుకోవచ్చండి. చూసారా నేను అన్ని గాజులను పెట్టేశాను. ఇలా పెట్టిన తర్వాత మూత పెట్టేయండి. ఆ మూత పెట్టేసి ఆవిరికి ఆవిరంతా గాజులు తగిలేలా చేశారంటే అవి గాజులు కొత్త వాటిలాగా మళ్ళీ షైనింగ్ వచ్చి మెరుస్తూ ఉంటాయండి. కావాలంటే మీరే చూడండి. జస్ట్ ఇలా పెట్టిన తర్వాత దాని మీద మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు స్టవ్ మీద పెట్టండి. మనం ఇడ్లీ ఎలా చేసుకుంటాం అలానే ఇలా ఆవిరంతా గాజులకు తగలాలన్నమాట. ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఇలా ఓపెన్ చేసి చూసారంటే, చూసారా ముందు మనం పెట్టేటప్పటికి ఇప్పటికి ఆల్రెడీ గాజుల్లో తేడా అనేది తెలుస్తుంది. వావ్, పింక్ కలర్ అయితే చాలా బాగా షైనింగ్ వచ్చినాయండి. అంటే గాజుల రకాలను బట్టి కూడా షైనింగ్ వచ్చేది ఉంటుందని చెప్పి నాకు అర్థమైపోయింది. చూసారా, ముందు డల్లుగా పాతగా అయిపోయినట్టు ఉన్నాయి. ఇలా చెయ్యగానే అవి కొత్త వాటిలాగా మెరుస్తున్నాయి. వీటిల్లో నేను ఆ గోల్డ్ కలర్ కూడా కొన్ని పెట్టా కదా, అవి ఇవి కలిపి సెట్ చేస్తే ఎంత బాగుంటాయో చూడండి. చక్కగా మన శారీస్ మీదకి మళ్ళీ వీటిని తిరిగి వాడుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చాయో, మనం ఇప్పుడే షాప్లోంచి తెచ్చుకున్న వాటిలాగే మారాయి.
ఇక నుంచి మన పాత గాజులను పడేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక్క 5 మినిట్స్, 5 నిమిషాలు మనం కావనుకుంటే చాలు, పాత గాజుల్ని మళ్ళీ కొత్త వాటిలాగా చేసుకొని మనం ఉపయోగించుకోవచ్చండి. ఇక నుంచి పడేయకుండా మీ పాత గాజులన్నీ ఒక పక్కకు పెట్టుకొని మీకు అవసరమైనప్పుడు మీరు ఎప్పుడైతే వాటిని ధరించబోతున్నారో దానికి కొంచెం ముందు లేదంటే ఒక రోజు ముందు చేసుకోండి, షైనింగ్ బాగుంటుంది. చూసారా, ఇలా చేసుకున్న వాటిని దుమ్ము తగలని ప్రదేశంలో పెట్టుకోండి, బాగుంటుంది. ఇవి చూసారా, మెరూన్ కలర్ వాటికంటే ఈ పింక్ ఈ గోల్డ్ బాగా షైన్ వచ్చినాయి అండి. అదేంటో నాకు అర్థం కాలేదు. మెరూన్ కూడా వచ్చినాయి పర్లేదు, కానీ వీటంత రాలేదు. ఇవి చూడండి అద్భుతంగా వచ్చినాయి. ముందు చాలా డల్గా ఉన్నాయి, ఇప్పుడు చూడండి ఎంతలా మెరుస్తున్నాయో చూడండి. నేను లైట్ ఎక్కువ పెట్టి తక్కువ పెట్టి కూడా చూపిస్తున్నాను. మీరు అనొచ్చు షైనింగ్ పెట్టి చూపిస్తున్నావు అక్క అని. లేదు, నేను డల్గా పెట్టి కూడా చూపిస్తున్నాను చూడండి అండి. డల్గా పెట్టినా కూడా తల తల మెరుస్తున్నాయి చూసారా. ఇప్పుడు నేను అవి ఇవి మిక్స్ చేస్తా చూడండి. చాలా సింపుల్గా ఉంది కదండి. తప్పకుండా మీ ఇంట్లో పాత గాజులు ఉంటే వాటిని పడేయకుండా మరీ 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 ఎక్కువ రేటు పెట్టుకున్న వాటిని అయితే అస్సలు పడేయకండి అండి. మళ్ళీ ఇలా చేసుకొని మళ్ళీ ఉపయోగించుకోవచ్చు మీరు, కొత్త వాటిలాగే మారుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, పాత గాజుల్ని ఇడ్లీ పాత్ర ఉపయోగించి నిమిషాల్లోనే కొత్త వాటిలాగా మెరిపించుకొని మళ్ళీ ఎలా ఉపయోగించుకోవచ్చో అద్భుతంగా ఉంది కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.